హలో హాయ్ ఓ నమస్తే, welcome to my channel Sravs beauty and home. ఈరోజు అయితే అస్సలు లేట్ చేయకండి, వెంట వెంటనే బుకింగ్స్ చేసుకోండి. అంత మంచి కలెక్షన్ ఈరోజు నేను మీ ముందుకు తీసుకొచ్చా. బయట రేట్లు చెక్ చేసుకుంటే ఇప్పుడు నేను చూపించే శారీస్ అన్నీ కూడా చాలా తక్కువ రేటు ఉంటాయండి. సో దయచేసి వెంట వెంటనే బుకింగ్స్ అనేవి చేసుకోండి, ఓకేనా? మళ్ళీ శారీస్ అయిపోయాక, మంచి మంచి డిజైన్స్ అయిపోయాక అక్క మాకు ఇది కావాలి ఇది కావాలి స్టాక్ మళ్ళీ వస్తుందా, సో చాలామంది డిసప్పాయింట్ అవుతూ ఉంటారు. సో నాకు అలాంటి డిసప్పాయింట్ వద్దండి, స్టాక్ చాలా ఉంది, వెంట వెంటనే బుక్ చేసుకోండి. శారీస్ బాగున్నాయి కాబట్టి ఆల్మోస్ట్ చాలా మంది బుకింగ్స్ అనేవి చేసుకుంటారు. ప్రైస్ చాలా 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 రీజనబుల్ ఉంటుందండి. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మూడు డిజైన్స్ చూపిస్తారండి, అన్ని రీజనబుల్ ప్రైస్. మనకి just three hundred and ninety నైన్లో కూడా ఒక మంచి ఫ్యాన్సీ శారీ అనేది వస్తుందన్నమాట. లైక్ బాలీవుడ్ సెలబ్రిటీస్ వేర్ చేస్తూ ఉంటారు కదా, సో అలాంటి శారీ స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా? ఇంకొక బంపర్ ఆఫర్ కూడా దీంట్లో ఉంది, అది కూడా నేను మీతో షేర్ చేస్తాను. ఒక శారీ ఫ్రీ అనేది వస్తుందండి మీకు. కొన్ని శారీస్ తీసుకుంటే ఒక శారీ ఫ్రీ ఉంటుంది. శారీ ఒక మంచి చీర, ఒక మెత్తటి సాఫ్ట్ జార్జెట్ శారీ ఫ్రీ వస్తుంది అనమాట. Fancy sari, rainbow sari free వస్తుంది, దేనికి కూడా చెప్తాను. సో ఇప్పుడు మనం కలెక్షన్ చూసేద్దాం. ఓన్లీ త్రీ ఫటాఫట్ వీడియో అంతా అయిపోగొట్టేస్తాను, తర్వాత మనం ఒక మంచి టాపిక్ కూడా మాట్లాడుకుందాం, ఓకేనా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి ఇక్కడ నేను కట్టుకున్న శారీ అండి, పర్పుల్ కలర్. సో దీన్ని వైలెట్ కలర్ అంటారు, మీ ఇష్టం, పర్పుల్ కలర్ పర్పుల్ కలర్ అని కూడా అనొచ్చండి. ఈ శారీకి ఈ బోర్డర్ అనేది చాలా మంచి ఒక మంచి వివింగ్ అండ్ థిక్ బోర్డర్ అండి. సో జరీ లైన్స్ ఉంటాయన్నమాట దీనికి అంతా కూడాను. సో ఇక్కడ మీకు కనిపిస్తుందని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇక్కడంతా మనకి ఫ్లవర్స్ వచ్చేస్తాయి. ఈ శారీకున్న బెస్ట్ అట్రాక్షన్ ఏంటి అంటే ఇదండి. దీనికి వచ్చేసి ఇంకా మనకి ఫ్లవర్స్ వచ్చేస్తాయి. ఈ శారీ మొత్తం మనకి ఒక యూనిఫామ్ టైప్ లాగా వస్తుంది అనమాట, ఒకే కలర్ వచ్చేస్తుంది మనకి. సో చూసారా, ఇట్లా మనకి ఒకే కలర్ వస్తుంది. ఫోటో చూస్తే మీరు అల్టిమేట్ ఉంటుందండి ఫోటో అయితే. మీకు క్లియర్గా కనిపించకపోతే ఇక్కడ నేను చీర కట్టుకున్నాను కదా, అది మీకు క్లియర్గా కనిపిస్తుంది. మీరు చూడండి, నచ్చితే వెంటనే ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. Just only six hundred and ninety nine రూపీస్కి ఈ శారీ మీకు నేను ఇస్తున్నానండి. ఇది బయట మనకి eight hundred nine hundred thousand లోపు ఉంది. సో నేను మీకు తగ్గించిస్తున్నాను అనమాట. సో దయచేసి వెంట వెంటనే బుకింగ్స్ అనేవి చేసుకోండి, ఓకేనా? మూడు చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఒకటి తీసుకున్నా రెండు తీసుకున్నా ఫ్రీ షిప్పింగ్ అనేది ఉండదు. మూడు తీసుకుంటే మాత్రం ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇంకొక విషయం, ఈ చీరలు మీరు ఐదు కొనుక్కుంటే, సో ఇక్కడ ఉంది చూసారా రెయిన్బో శారీ, ఈ రెయిన్బో శారీ ఫ్రీ వస్తుంది అనమాట. మీకు చూపిస్తాను, ఇదిగోండి. ఇది యాక్చువల్గా మీరు తీసుకోవాలి అనుకుంటే three hundred and ninety nine rupees. మీరు మామూలుగా ఇది కావాలన్నా మీరు తీసుకోవచ్చు, బట్ ఎవరైతే ఈ శారీస్ ఫైవ్ శారీస్ తీసుకుంటారో వాళ్ళకి ఈ రెయిన్బో శారీ అనేది ఫ్రీ ఉంటుందన్నమాట. దీని price three hundred and ninety nine rupees అండి. ఎక్స్ట్రాగా షిప్పింగ్ మాత్రం కంపల్సరీ ఉంటుందండి. హండ్రెడ్ రూపీస్ షిప్పింగ్ ఉంటుంది. ఒకటి తీసుకున్నా రెండు తీసుకున్నా మూడు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అండి. సో ఇవి ఇవి మీరు మూడు తీసుకున్నా ఫ్రీ షిప్పింగ్ ఉంటుందన్నమాట. దీని price three three hundred and ninety nine rupees rainbow sari అండి. జస్ట్ మనకి ఒక రెయిన్బో లాగా రెయిన్బో లాగా ఉంటుంది. ఇక్కడ చూసారు కదా, ఇదిగోండి దీంట్లో blouse కూడా అవైలబుల్ ఉంటుందండి మనకి. ఎన్ని కలర్స్ ఉంటాయంటే one two three four five six seven. So చూసారా, మొత్తం మనకి ఒక సెవెన్ కలర్స్ అట్లా ఉంటుంది. అందుకే దీన్ని రెయిన్బో శారీ అని అంటారనమాట. ఫుల్ ఫ్యాన్సీ అండి, మెత్తటి క్లాత్ అనమాట. ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను కదా, సో చూడండి ఒక మంచి మెత్తటి క్లాత్ ఉంటుంది, తీసుకోండి. ఓకే, ఇవి ఎవరైతే ఫైవ్ శారీస్ తీసుకుంటారో వాళ్ళకి ఈ రెయిన్బో శారీ అనేది ఫ్రీ. ఇది నార్మల్గా అయితే three hundred and ninety nine rupees అండి ప్రైస్ వచ్చేసి. సో ఇప్పుడు నేను కట్టుకున్న శారీ మొత్తం ఓవరాల్గా చూపిస్తాను. నేను కట్టుకున్న sari six hundred and ninety nine rupees అండి. ఫుల్ పార్టీ వేర్, మనకి పట్టు చీర మీద మంచి ఒక డిజైన్ డిజైన్ వస్తే ఎలా ఉంటుంది, సో అలా ఉంటుందన్నమాట. పక్కన నేను పెడతాను, మీరు ఒకసారి చూడండి. సో ఇది వచ్చేసి మనకి ఇక్కడంతా సీతాకోచిలుకలు, ఇక్కడ ఈ డిజైన్ మాత్రం సూపర్ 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 డిజైన్ అండి, అసలు అల్టిమేట్. ఈ శారీకి అయితే మీరు ఫాల్ కూడా వేయించుకోవాల్సిన అవసరం లేదు, అంత బాగుంటుందన్నమాట. నేను ఒకసారి చూపిస్తాను చూడండి. సో ఫాల్ కూడా వేయించుకోవాల్సిన అవసరం లేదండి. చూసారా ఎంత అంటే స్ట్రాంగ్ ఉంది ఈ బోర్డర్, మనకి చాలా స్ట్రాంగ్ ఉందండి. ఒకసారి చూసారా ఎంత స్ట్రాంగ్ ఉందో చూసారా, ఇక్కడంతా కూడాను చాలా చాలా స్ట్రాంగ్ ఉంది. చూడండి, నడిస్తే నడిస్తే మనకి ఎలా కనిపిస్తుంది అంటే, నడిస్తే కూడా చాలా ఎలిగెంట్గా కనిపిస్తుంది బోర్డర్ అనేది కనిపిస్తుంది కదా. సో చూసారా, సో అంత అంత బాగుంటుందండి. ఇక్కడ నేను ఫాల్ కూడా వేయించలేదు. సో నేనైతే ఫాల్ కూడా వేయించలేదు. ఫాల్ వేయించకుండా ఎంత మంచిగా నిలబడిందో చూసారా. దీనికి ఇంకా పళ్ళు వచ్చేసి సూపర్ అండి. blouse కూడా చాలా బాగుంటుంది. blouse కూడా మీకు ఇలాగా వచ్చేస్తుంది అనమాట. పక్కన ఫోటో పెడతాను, మీరు చూసుకోవచ్చు. సో blouse కి అంటే సేమ్ యాజ్ it is వీడియోలో ఎలా ఉందో అలానే ఉంటుంది ఈ చీర మాత్రం అండి. అన్ని శారీస్ అలానే ఉంటాయి. blouse కి మనకి ఈ విధంగా బిగ్ బార్డర్ వచ్చేసింది. మీరు హ్యాండ్స్కి వేయించుకోవచ్చు అనమాట, బాగుంటుంది. Sari price only six hundred and ninety nine rupees. చాలా చాలా తక్కువలో మీకు మంచి పార్టీ వేర్ శారీ అనేది వచ్చేస్తుంది. ఓకేనా. సో నెక్స్ట్ మీరందరూ నన్ను ఎక్కువగా అడిగారు కదా, సో చాలామంది అడిగిన శారీస్ అండి ఇవి. నేను ఒకటి చూపిస్తాను మీకు. ఈ శారీస్ ఎంతమంది అడిగారంటే ఒకసారి చూపిస్తాను. blouse కి వర్క్ వచ్చేసి ఉంటుంది. ఇదిగోండి ఫోటో వచ్చేసి ఇలా ఉంటుంది. అంటే లెహరియా లెహరియా డిజైన్ వచ్చేస్తుంది, మీ అందరికి తెలుసు కదా. ఈ విధంగా మనకి లెహరియా లెహరియా లాగా ఇట్లా వచ్చేస్తుంది. చూడండి blouse కి వర్క్, పింక్ కలర్ ఇది. అలానే శారీ వచ్చేసి ఇలా ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి just only five sixty. Before ఈ శారీస్ అన్ని ఈ శారీస్ అన్ని స్టాక్ అయిపోయాయండి. సో ఇప్పుడు మళ్ళీ మనకు వచ్చేస్తున్నాయి అనమాట. మీరు ఈ శారీ తీసుకోవాలనుకుంటే only six hundred and ninety nine rupees అండి. అలానే ఇంకొక చీర కూడా చూపిస్తాను అండి.
నేను ఆల్రెడీ ఇవి ఇంతకు ముందు చూపించాను మీకు, మళ్ళీ ఇంకోసారి చూపిస్తున్నా. సో blouse వచ్చేసి ఇలా ఉంటుంది. శారీ కట్టుకుంటే ఎలా ఉంటుంది అనేది నేను పక్కన పెడతాను, ఒకసారి మీరు చూసుకొని చెక్ చేసుకోండి, ఓకేనా. ఇదిగోండి, ఇక్కడ వచ్చేసి మనకి blouse కి ఫుల్ వర్క్ వస్తుంది. శారీ వచ్చేసి ఇలా ఉంటుంది, అంటే మల్టీ కలర్ ఉంటుంది అనమాట. అక్కడక్కడ అక్కడక్కడ అక్కడ ఒక డిజైన్, ఇక్కడ ఒక డిజైన్, ఇక్కడ ఒక డిజైన్, ఇక్కడ ఒక డిజైన్. సో ఇక్కడ ఒక కలర్, అక్కడ ఒక కలర్, ఇక్కడ ఒక కలర్, సో అలా ఉంటుంది. బట్ చాలా బాగుంటుంది. దీంట్లో చాలా కలర్స్ ఉన్నాయి, చాలా చాలా కలర్స్ ఉన్నాయి. ఒకసారి చూపిస్తాను మీకు కలర్స్ అన్ని. సో ఇది వచ్చేసి మనకి నేరేడు రంగు, నేరేడి రంగు చూసారా. జస్ట్ ఓన్లీ ఫైవ్ సిక్స్టీ రూపీస్కి ఈ శారీ మనకి అవైలబుల్ ఉందండి. నేరేడి కలర్ బాగుంటుంది, ఈ కలర్ కూడా చాలా చాలా బాగుంటుందండి. నెక్స్ట్ బ్లూ, నేను కట్టుకొని చూపించాను కదా, సో ఆ బ్లూ కలర్ ఇదిగోండి. ఓన్లీ ఫైవ్ సిక్స్టీ రూపీస్కి ఈ శారీ మనకి ఫుల్ సాఫ్ట్ జార్జెట్ క్లాత్, చాలా బాగుంటుంది, లైట్ వెయిట్ అనమాట. ఇప్పుడు ఈ చీర కూడా లైట్ వెయిట్ అండి. ఇప్పుడు నేను కట్టుకున్నాను కదా, ఇది కూడా మీకు లైట్ వెయిట్ వచ్చేస్తుంది, అసలు పెద్ద బరువు కూడా ఉండదు. బట్ ఈ చీరకి మాత్రం ఈ జరీ బోర్డర్ అనేది మంచి ఫేమస్ అనమాట. ఇదిగోండి చూసారా, ఈ zari border super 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 famous అండి. నాకైతే పిచ్చ పిచ్చగా నచ్చేసింది. ఫుల్ పార్టీ వేర్, బట్ తక్కువ ప్రైస్ పార్టీ వేర్ అనమాట. సో ఇదిగోండి, ఇదొక కలర్ చూసారా. మనకి మంచి blouse కి, blouse కూడా మంచి మనకి ఒక రకమైన థిక్ క్లాత్, జార్జెట్లో మంచి క్లాత్ వచ్చేస్తుంది. సో అట్లానే ఇదొక కలర్. సో ఇది వచ్చేసి మనకి ఇదిగోండి ఫోటో ఇలా ఉంటుంది, red orange green green colour combination చాలా బాగుంది. సో అలానే ఇది gold and purple, gold and purple colour combination. So మీకు అంత క్లారిటీ లేదు అంటే వాట్సాప్లో పిక్స్ కూడా పెడతాను, మీరు చెక్ చేసుకోవచ్చు, ఓకేనా. వెంటనే వాట్సాప్ చేసేయండి, మీకు ఏదైనా నచ్చితే వెంటనే వాట్సాప్ చేసేయండి, ఓకేనా. ఇదొకటి. నెక్స్ట్ ఇదొకటి. ఇక్కడ వచ్చేసి మనకి రెడ్ కలర్ ఉంటుంది, ఇది red red and green pink, so అట్లా ఈ కలర్స్ కాంబినేషన్లో ఉంటుంది. సో ఇది వచ్చేసి మనకి గ్రీన్, ఇదిగోండి ఇలా ఉంటుంది. సో ఇవేనండి ఈరోజు మొత్తం నేను మీతో షేర్ చేయాలనుకున్న శారీస్ అన్నీ కూడా ఇవి. సో ఎలా ఉన్నాయనేది నాకు తప్పకుండా షేర్ చేయండి, ఓకేనా. నాకైతే ఈ చీర ఎంత బాగా నచ్చిందంటే అల్టిమేట్ అండి, అంత బాగుందన్నమాట. సో మీకు ఒక విషయం చెప్పాలి, ఈసారి నేను చాలా సరుకు తీసుకొచ్చానండి. ఎందుకంటే నాకు కళ్ళు తిప్పుకోలేకపోయాను అనమాట, అంత బాగున్నాయి మొత్తం అన్నీ కూడాను, చాలా చాలా బాగున్నాయి. అసలుకి ఎలాగంటే ఈ చీర తీసుకోవాలా వద్దా, తీసుకోవాలా వద్దా అన్నంత ఇదిలో అయిపోయిందనమాట. ఈసారి నేను చాలా డబ్బులు ఖర్చు పెట్టి తీసుకొచ్చానండి.
అంటే నా మనసులో ఒకటి నమ్మకం ఉంది, ఈ శారీస్ ఖచ్చితంగా వెళ్తాయి అనే ఒక నమ్మకం ఉంది. సో అందుకే నేను అన్ని డబ్బులు ఖర్చు పెట్టి తీసుకొచ్చాను. ఈసారి నేను ఖర్చు పెట్టిన ఇన్వెస్ట్మెంట్ ఎంతో తెలుసా? చెప్పుకోండి, నేనే చెప్పేస్తానండి. అక్షరాల ఎయిటీ ఫోర్ థౌజండ్ అండి నేను ఖర్చు పెట్టి తీసుకొచ్చింది. దాదాపు నేను తీసుకొచ్చిన శారీస్లో వన్ ఫిఫ్టీ శారీస్ పైనే ఉన్నాయి. వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ అంటే నేను అంత ఇదిగా లెక్క పెట్టలా, బిల్లు బిల్లు కూడా నేను సరిగ్గా చూడలేదండి. ఎందుకంటే ఒక నమ్మకం అనమాట, జెన్యూన్ ఉంటుంది, జెన్యూన్ వేస్తారు అని చెప్పి ఒక నమ్మకం. సో అది బిఫోర్ తీసుకొచ్చినవి మొత్తం వెళ్ళిపోయాయండి, చాలామంది తీసుకున్నారనమాట. సో ఇప్పుడు అంటే మనము ఏకాఏకిగా ఎక్కువ ఎక్కువ పెట్టి తీసుకో తీసుకోవడానికి అవ్వదు. సో బిఫోర్ చాలా మంచిగా తీసుకున్నారు. ఇంకా ఒక నమ్మకం అనమాట, ఒక హోప్. ఎందుకంటే మళ్ళీ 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 అవి అవి బుక్ చేసి ఇవి బుక్ చేసి ట్రాన్స్పోర్ట్కి ఏంటంటే కొంచెం ఇబ్బంది వేస్తుందండి. ప్రతిసారి మనం ఒకేసారి అన్నీ తెప్పించుకున్నాం అనుకోండి, మనకు కొంచెం కలిసి వస్తుంది అనమాట. అప్పుడొకటి అప్పుడొకటి తెప్పించామంటే, నేను తెప్పించినవన్నీ కూడా లేటెస్ట్ మోడల్స్, ఇంకా మార్కెట్లోకి రాని మోడల్స్ చాలా వరకు తెప్పించానండి. చాలా చాలా మంచి ఫేమస్ ట్రెండింగ్ మోడల్స్ నేను మంచిగా తెప్పించాను. సో అందుకు చెప్తున్నాను, నేను చాలా డేర్ చేసి తెప్పించానండి ఈసారి అని చెప్పి. ఎంత డేర్ చేశానంటే సూపర్, నా అకౌంట్లో జీరో జీరో ఉంటుంది అనమాట. ఎప్పుడు నేను శారీస్ తెప్పించినా కానీ నా అకౌంట్లో జీరో ఉంటుంది. శారీస్ అన్నీ నేను అమ్మడం మళ్ళీ తెప్పించడం, అమ్మడం మళ్ళీ తెప్పించడం, ఇదే అయిపోతుంది అనమాట. కానీ నాకు ఇది చాలా బాగా నచ్చిందండి. నాకు ఇది ఒక మంచి ఎక్స్పీరియన్స్ అనమాట. నాకు ఇది ఒక ఒక హస్బెండ్ లాగా, నా శారీ బిజినెస్ అనేది ఒక హస్బెండ్ లాగా అండి నాకు. నిజంగా హస్బెండ్ ఎలాగా వెంట పెట్టుకొని వైఫ్ని ఉంటారో సేమ్ అట్లానే నేను అలాగా వెంట పెట్టుకొని వైఫ్ అండ్ హస్బెండ్ లాగా ఉంటాము. నేను శారీ, నా శారీస్ విత్ శారీస్ నాతో అలా ఉంటాయన్నమాట. అంటే చాలామంది భయపడుతూ ఉంటారు ఏదైనా ఒకటి చెయ్యాలి అంటే. బట్ మీ ఇంట్లో వాళ్ళ డెసిషన్స్ తీసుకోండి, మీ ఇంట్లో వాళ్ళ సజెషన్స్ అడగండి. ఫస్ట్ పెట్టుబడి ఎక్కువ పెట్టుకోకండి, మీకు మంచిగా వెళ్తున్నాయి అన్నప్పుడే మంచిగా పెట్టుకోండి, ఓకేనా? ఇంకొక విషయం నేను నిన్న వీడియోలో కూడా చెప్పాను, మీ శారీస్ ఒకవేళ వెళ్ళకపోతే మీరు తీసుకొచ్చిన షాప్లో రిటర్న్ తీసుకునే పాలసీ ఉంటేనే మీరు తీసుకొచ్చుకోండి, లేకపోతే తీసుకురాకండి. ఒకవేళ మిగిలిపోతే ఏం చేస్తారు చెప్పండి? సో ఏదో ఒకటి చేయొచ్చులేండి, అనాథాశ్రమంలో పంచడమో. చూడండి ఆ గోల, ఇంకది పోదు. సో రిటర్న్ ప్రాసెస్ ఉంటేనే మీరు తీసుకొచ్చుకోండి, లేకపోతే మిగిలిపోతే మళ్ళీ మనకి మనసుకు బాధ వేస్తుందండి. సో నేనైతే అలానే ఆలోచిస్తాను.
చాలా విషయాలు మాట్లాడేసాను కదా ఈరోజు. నాకు నిజంగా అనిపిస్తుంది ఏంటి ఇంత బాగున్నానా నేను అని చెప్పి. ఈసారి ఎంత బాగుందంటే యూనిక్ మోడల్ అండి. మెయిన్లీ ఇది వచ్చింది చూసారా, ఈ జరీ ఈ జరీ బోర్డర్ వచ్చింది చూసారా, ఎంత బాగుందంటే. ఇదంతా వీవింగ్ అండి, వీవింగ్ మీద ఫ్లవర్స్ వచ్చాయి. ఇది మంచి ఎలిగెంట్ అవుతుంది అనమాట, చీరకి మంచిగా ఎలిగెంట్ అవుతుందండి. మంచి ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న శారీస్ అనమాట. బట్ నేను చాలా తక్కువ ప్రైస్కి ఇస్తున్నాను అండి, చాలా చాలా తక్కువ మార్జిన్. నాకు ట్రాన్స్పోర్ట్ ఉంటుంది చూసారా, ఆ ట్రాన్స్పోర్ట్కి నెక్స్ట్ నేను చేస్తున్న వర్క్కి ప్యాకింగ్స్ ఇదంతా ఒక శాలరీ టైప్లో కానీ నాకు డబల్ డబుల్ ప్రాఫిట్స్ ఏం నేను తీసుకోవట్లేదండి. సో అట్లా అట్లా ఉందన్నమాట. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye guys.